ఈ యొక్క సమావేశానికి విచ్చేసిన మీడియా సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అయితే ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు, రాజకీయాల్లో గెలుపోవటం అనేది చాలా సహజం. గెలిచినప్పుడు 5 ఏళ్ళు సుపరిపాలన అందిస్తారు. ఓడినప్పుడు ప్రజలకు దగ్గరయ్యేందుకు ఆ యొక్క 5 సంవత్సరాలను వాడుకొని ప్రజలకి వారి యొక్క మాటల ద్వారా, చేతల ద్వారా దగ్గరయ్యే విధంగా ఏ రాజకీయ నాయకుడైనా సరే పనిచేస్తాడు. కాకపోతే దురదృష్టవశాత్తు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా లేని ఒక పార్టీ ఏదైతే మన వైఎస్ఆర్సీపీ ఉందో, ఆ వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ప్రవర్తిస్తున్న తీరు కానీ, ఆయన వెళ్తున్న దారి కానీ, ఆయన కార్యకర్తలను తీసుకెళ్తున్న దారి కానీ చూస్తే ఒక తీవ్రవాద సంస్థలు ఐసిస్ అటువంటి జిహాద్ లాంటి ఉగ్రవాద సంస్థలు వారి యొక్క శిష్యులకి ట్రైనింగ్ ఇచ్చే విధంగా ఈయన పోతా ఉన్నాడు ముందుకి. ఇందులో భాగంగానే ఆయన ఎప్పుడో ఏడాది క్రితం వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని ఒక దురాశతోటి వారి కార్యకర్త తన స్థాయికి మించి, తమ స్తోమతకు మించి బెట్టింగ్ కట్టి ఆ బెట్టింగ్లో ఓడిపోయి ఆర్థికంగా నష్టపోతే మన పల్నాడు జిల్లాలో అక్కడ ఆ యొక్క వ్యక్తికి ఏదో స్వాతంత్ర సమరయోధుడి మాదిరిగా దానికి ఒక విగ్రహాన్ని పెట్టి ఆ విగ్రహావిష్కరణకు పోతా ఆ ర్యాలీలో ఇద్దరిని బలి తీసుకొని అందులో ఒక వ్యక్తిని స్వయంగా తాను ఏదైతే కారులోంచి జనాలకు అభివాదం చేస్తా ఉన్నాడో ఆ కారులో ఆ కారు కింద ఒక నిమ్మకాయ తొక్కినట్టుగా తొక్కించి కనీసం అక్కడ ఆ విషయం తెలుసుకొని అక్కడ ఆగడం కానీ, ఆ యొక్క పరిస్థితి, ఆ యొక్క వ్యక్తి యొక్క పరిస్థితి ఎలా ఉందో చూడడం కానీ ఏమీ చేయకుండా అక్కడ ఉన్న ఒక ఇద్దరు ముగ్గురు కార్యకర్తలు ఆ యొక్క మనిషిని తీసుకెళ్లి పక్కన డివైడర్ల మొక్కల్లో పడేసి తర్వాత దానికి ఒక కట్టుగా తల్లి వారు అనుకోలేదు ఒక ఒరిజినల్ వీడియో బయటకు వస్తుందని. ఈ రోజు ప్రత్యక్షంగా వీడియో చూసిన తర్వాత దాన్ని ఏఐ తోటో లేకపోతే గ్రాఫిక్స్ తోటో వీడియో క్రియేట్ చేసి వదిలేరని చెప్పి కూటమి ప్రభుత్వం మీద బురద జల్లే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజు ప్రజలందరూ కూడా పరిశీలించారు, నిశితంగా చూశారు. వారి యొక్క పుత్రిక ఏదైతే సాక్షి ఛానల్ ఉందో సాక్షి ఛానల్లో కూడా ఆ యొక్క వీడియో బ్యాక్ నుంచి తీసిన విజువల్స్ చెక్ చేసుకుంటే క్లియర్గా అర్థమవుతుంది ఎవరి వాహనం కింద ఆ సింగయ్య అనే వ్యక్తి పడ్డారు. ఈరోజు ఉదాహరణకి మా తోటి నాయక కార్యకర్త పచ్చుకూర గాంధీ గారు నేను చనిపోతే మరణ వార్త తెలిసిన రోజు నుంచి ఆ సమయం నుంచి ఇందాక దహన సంస్కారాలు అయ్యేంత వరకు కూడా మా ఇన్ఛార్జ్ రామ్కీ గారు కానీ మీ అందరూ కార్యకర్తలు అందరం కూడా అక్కడి నుంచి కదలలేకపోయాం. మేము ఎవరం కూడా మనసు ఒప్పలే అక్కడి నుంచి కదలడానికి. అటువంటిది ఒక పార్టీ అధ్యక్షుడు అయ్యుండి, ఒక ముఖ్యమంత్రిగా చేసిన వాడు అయ్యుండి తన కార్యకర్త స్వయంగా తానున్న కారు కింద పడితే కనీసం తాను ఇల్లు పరామర్శించకపోగా, దాని పశ్చాత్తాపం ప్రకటించకపోగా తిరిగి దాన్ని కూటమి ప్రభుత్వానికి ఆపాదించే ప్రయత్నం చేయడం నిజంగా సిగ్గుచేటని చెప్పుకోవాలి. ఎందుకంటే గత కొద్ది రోజులుగా చూసుకుంటే ఆయన ఇందాక సోదరులు చెప్పినట్టు ఆయన రోడ్డు మీదకి రావాలంటే ఎక్కడో దగ్గర శవం ఉండాలి, రోడ్డు ఎక్కాడంటే ఏదో ఒక శవం పుట్టిస్తున్నాడు. ఆ శవాల మీద రాజకీయం చేసుకుంటూ ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీని బాహుబలి సినిమాలో కాలకేయుడు మాదిరిగా వారి యొక్క వికృత చేష్టలు రాష్ట్రం అంతా కూడా చేస్తా ఉన్నాడు. ఎందుకంటే అతని అక్కసు కనబడుతుంది. అతన్ని చిత్తుగా ఓడించిన ప్రజల మీద ఆయన పగ తీర్చుకోవాలనే క్రమంలోనే ఈ విధమైన దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి మా తరపున చిన్న విన్నపం, ఆయన గతంలో రూలింగ్ లో ఉన్నప్పుడే తాడేపల్లి ప్యాలెస్ కి పరిమితం అయిపోయి పబ్జీ గేమ్ ఆడుకునేవాడు. కుదిరితే అవకాశం ఉంటే ఈ 5 సంవత్సరాలు కూడా దయచేసి గడప దాటి బయటకు రాకుండా ప్యాలెస్ లో కూర్చొని పబ్జీ ఆడుకుని తప్పితే, దయచేసి రోడ్డు ఎక్కినప్పుడల్లా ఒక శవాన్ని లేపడం, ఆ శవాన్ని పరామర్శించడానికి వెళ్తూ మళ్ళీ ఇంకో శవాన్ని లేపడం. అతను ఈ రోజు చెప్తా ఉన్నాడు ట్విట్టర్లో చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తా ఉన్నాడు, నేను ఒక ఎక్స్ చీఫ్ మినిస్టర్ని, నాకు Z+ category ఎందుకు అవ్వలేదు, నాకు రోప్ పార్టీ ఎందుకు అవ్వలేదు, ఆ రోజు ఆ రోప్ పార్టీ ఉంటే నేను పైకి నేను ఎంత చేసినా సరే ఆ మనిషి నా కారు కింద పడేవాడు కాదు కదా అని చెప్పేశాను. అక్కడ పరిస్థితి చేయి దాటిపోతుందని గ్రహించినప్పుడు నిజంగా ఆయనకు బాధ్యత ఉండుంటే ఆయన వాహనం పైనుంచి దిగి కింద కారులో కూర్చొని నీట్గా ఆ యొక్క కార్యక్రమం ముగించుకొని వెళ్ళాలి. ఆయనకి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేయాలనేది ఒక టార్గెట్ పెట్టుకున్నారు. ఎందుకంటే ఆయన రాష్ట్రం ప్రజలందరూ కూడా ఓడించారు కాబట్టి. ఇటువంటి వ్యక్తులు రాజకీయాల నుంచి కొంచెం విరామం తీసుకొని ఈ 5 ఏళ్ళు కూడా తన ఏదైతే గతంలో చేసినట్టుగానే 5 ఏళ్ళు ప్యాలెస్ లో కూర్చొని కాలక్షేపం చేస్తే నిజంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కూటమి ప్రభుత్వం హయాంలో సంవత్సరంలో సుపరిపాలన చాలా సక్సెస్ఫుల్ గా నడిచింది. మరొక 4 ఏళ్ళు కూడా సక్సెస్ఫుల్ గా నడుస్తుంది. ఇటువంటివి ఎన్ని చేసినా కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వానికి ఎన్ని ఆపాదించాలని చూసినా, వారి యొక్క కార్యకర్తలు ఎంత ఆపాదించాలని చూసినా ప్రజలు ఎప్పటికప్పుడు నిజాలను నిశ్చితంగా పరిశీలిస్తున్నారనే సంగతి మీరు తెలుసుకోవాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. పత్రికా మిత్రులకి కసింకోట, అనకాపల్లి మండలం, అనకాపల్లి పట్టణ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, క్లస్టర్ నాయకులకి అందరికీ నమస్కారం. మొన్న ప్రతిపక్ష నాయకుడు అనుకుంటున్నాడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన పర్యటనలో భాగంగా అక్కడ పర్యటించేటప్పుడు ఒక కార్యకర్త తన తాలూకా వెహికల్ కింద పడి, ఒక దళిత వ్యక్తి అయిన వ్యక్తి ఆ వెహికల్ కింద పడి నలిగిపోయినా సరే కనీసం మానవత్వం లేకుండా, ఈయన మానవత్వం లేదు అందరికీ తెలిసిందే, కానీ అన్ని కెమెరాలు చూస్తుండగా ప్రజలందరి సమక్షంలోనూ కూడా ఒక వ్యక్తిని తొక్కించుకొని వెళ్ళిపోయిన పరిస్థితులని ఆయన మళ్ళీ ఈరోజు నీతి కబుర్లు చెప్తున్నారు. ఎంత దారుణం అంటే ఆయన పదవి కోసం ఏదైనా చేస్తాడు. వాళ్ళ బాబాయిని గొడ్డల వేటికి బలి చేసి రాజకీయాల ముఖ్యమంత్రిగా అవడానికి ప్రచారం ప్రారంభించిన వ్యక్తి, కోడి కత్తి అక్కడ ఎవరో కోడితో కత్తిని ఇలా గీస్తే దాన్ని కూడా రాజకీయానికి తీసుకెళ్లిన వ్యక్తి. ఇలాంటి వ్యక్తి ఈ రోజు నీతులు మాట్లాడుతూ దారుణమైన వ్యక్తి. మనం ఏంటంటే రోడ్డు మీద ప్రయాణం చేసినప్పుడు మామూలు సాధారణ వ్యక్తి ఎవరైనా సరే, ఎవరైనా సైకిల్ మీదో బండి మీదో కారు మీదో పడిపోతే వాళ్ళు లేపి ఎలా ఉందని పరామర్శించి దగ్గరలో ఉన్న ఆరోగ్య కేంద్రానికి, హాస్పిటల్కి తీసుకెళ్లిన పరిస్థితులు ఉన్న రోజుల్లో ఒక బాధ్యతాయుతంగా ఉండవలసిన వ్యక్తి, ఒక రాజకీయ పార్టీని నడుపుతున్న వ్యక్తి ఆయన సొంతంగా ప్రయాణిస్తున్న వెహికల్ మీద వాళ్ళ పార్టీ తాలూకా కార్యకర్తే నలిగిపోయినా సరే కనీసం మానవత్వం లేకుండా ఆయన చూస్తూ తీసుకెళ్లి తుప్పల్లో పక్కన పడేసిన పరిస్థితి వీడియోలు అందరూ మీరందరూ చూశారు. ఇలాంటి వ్యక్తి దురదృష్టకరం. ఎందుకంటే రాజకీయాల్లో మనం చూస్తున్నాం, గత తరంలో చూసిన రాజకీయ నాయకులు ఎంత ఆదర్శంగా ఉండేవారు. ఇప్పుడున్న ఈ వ్యక్తి ఓన్లీ ఆ హత్యలు లేకపోతే దోపిడీలు వీటి మీద మాత్రమే రాజకీయాలు చేస్తున్నాడు. ఆయన ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఎలాంటి దేవాలయాల మీద ఎలాంటి అక్రమాలు జరిగాయి, ముందస్తు అరెస్టులు ఏ విధంగా జరిగాయి, పర్యటన జరిగేటప్పుడు ఆయన వస్తున్నారంటే చెట్లు ఏ విధంగా నరికేశారు, పరదాలు ఏ విధంగా చుట్టేసుకునేవారు. అలాంటి వ్యక్తి ఈ రోజు చేసేటప్పుడు పర్యటనలో ఏ విధంగా జరిగింది. ఏదైనా దురదృష్టకరం, మన రాష్ట్రానికి ఇంత చెడ్డ రోజులని అనుకోవాలి. ఎందుకంటే ఈయన ప్రయాణిస్తున్న కారులోనే సింగయ్య అనే వ్యక్తిని కనీసం పరామర్శించలేదు. ఈయన పర్యటనకు వస్తున్నారంటే ఈయన శవం కావాలి. ఒక శవం ఉన్నదంటే ఆ శవాన్ని పట్టుకుని ఈయన రాజకీయం చేస్తాడు. అదే రోజు ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. ఇందాకే నేను వార్తల్లో చూశాను, ఇలా మీడియా సోదరులే వార్తల్లో ఇచ్చారు. ఇంకొక వ్యక్తి కూడా అంబులెన్స్ లో చిక్కడిపోయి చనిపోయినందుకు కూడా ఇప్పుడే నేను ఇక్కడికి వచ్చే ముందే చూడడం జరిగింది. ఇలాంటి వ్యక్తులు ఖండించాలి. ఎందుకంటే రాబోయే రోజులు ప్రజలే గుణపాఠం చెప్పారు. వీళ్ళకి పంగనామాలు పెట్టి 11 సంఖ్యకే వీళ్ళని పరిమితం చేశారు. అయినా సరే బుద్ధి లేకుండా హత్య రాజకీయాలు, శవ రాజకీయాలు చేస్తున్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి చర్యని తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటిని గ్రహించాలని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం.